Hi, welcome to my channel. ఎటు వెళ్తున్నామా అనుకుంటున్నారా? రాఖీ కట్టడానికండి. అగ్గో వచ్చేసాము మా అన్నయ్య వాళ్ళ ఇంటికి. ఇప్పుడు మా అక్కయ్య కడుతుందని బొట్టు పెట్టేస్తుంది అందరికీ. ఫస్ట్ మా అన్నయ్యకి, చిన్నల్లుకి, పెద్దల్లుడికి, వదినమ్మకి రాఖీ కట్టేస్తుంది. అబ్బా, ఏ మాట కామాట, రాఖీ ఏమో కానీ ఏం జర్నీ అండి బాబు. నాకు తెలిసి ఇళ్ళల్లో ఉన్న వాళ్ళందరూ వచ్చి రోడ్ల మీద ఉన్నట్టుంది. అంత రష్, ఏ బస్సు ఎక్కలేము, ఏ ఆటో ఎక్కలేము, అమ్మో అనిపించిందండి. సో మాటల్లో పడి చెప్పడం మర్చిపోయాను. సో ఇప్పుడు పెద్దల్లుడికి కట్టేసింది మా అక్కయ్య, తర్వాత వదినమ్మకి కట్టేస్తుంది. సో అక్కయ్య తర్వాత మా అక్క కూతురు అద్విత కట్టేస్తుంది, వాళ్ళ మామకి కట్టాలంట. నెక్స్ట్ చిన్న పాప కట్టాలి, కాకపోతే కట్టలేదు. సో మా అన్నయ్య చిన్నగా జోకేశాడు అన్నట్టు మంచిగా నవ్వుకున్న తర్వాత నెక్స్ట్ లేట్గా వచ్చిన లేటెస్ట్ అన్నట్టు నేను కడుతున్నాను. మా అన్నయ్యకి కట్టిన తర్వాత అల్లుడికి, పెద్దల్లుడికి, చిన్న వదినమ్మకి కట్టేస్తాను. ఇక్కడ మా పాప ఒకటే అల్లరి, అమ్మ నేను కట్టొద్దా, అమ్మ నేను ఎప్పుడు కట్టాలి అని ఎన్నిసార్లు అడిగిందో. తనకి ఇంట్రెస్ట్ అంటే కట్టాలని ఉంది కానీ కట్టలేదు. ఇక్కడ మా అన్నయ్య జోకేశాడు కదా, సో మా చిన్న పాప కూడా మా అన్నయ్యకి కట్టేసింది. ఆఫ్టర్ that నా లిక్కి పాప చిన్న చిన్న బొట్లు పెట్టేసి చిన్న చిన్న రాఖీలు మంచిగా కడుతుంది చూడండి. తనకేమో కట్టరాదండి, కట్టాలన్న ఇంట్రెస్టు. సరే ముడేస్తుందా లేదు, నేను వేయనా, అమ్మ నువ్వు కడుతున్నా నేను కట్టట్లే అని కోప్పడుతుంది. ఎంతైనా పిల్లలతో చాలా కష్టమండి బాబు. ఆఫ్టర్ that మా పెద్దల్లుడికి, చిన్నల్లుడికి, మళ్ళీ మా వదినమ్మకు కూడా. ఓ ఇక్కడ నేను ఆరెంజ్ కలర్వి చిన్న చిన్నవి తెచ్చిన, అది చూడ్డానికి మంచిగా ఉంటుందని. సో నా లిక్కి వాళ్ళకి కడుతుంటే భలే ఖుషి అయిపోయింది అన్నట్టు. తర్వాత ఒక చిన్న క్లిప్స్ తీసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో మా ఆయన, మా వదినమ్మ, సారీ మా ఆడపడుచు, నా లిక్కి పాప, వీళ్ళు ముగ్గురు. ఇప్పుడు మా ఆయన కట్టేసిందా, ఆఫ్టర్ that నా లిక్కి పాప కట్టుకుంటుంది. మత్త నాకు కట్టవా నువ్వు రాఖీ అని అంటుంది. దాని డోరేమని. ఇప్పుడు మంగళహారతి ఇచ్చారు కదా, ఇప్పుడు డబ్బులన్నీ వచ్చి పడతాయి చూడండి. మంగళహారతిలో ఒకటేసారి వసూలు చేసుకోవచ్చు అన్నట్టు. సో చాలా డబ్బులు అయితే వచ్చేసాయి. నెక్స్ట్ నా లిక్కి తాతయ్య కడతాని గొడవ, సరే అని కట్టించేసింది. ఆఫ్టర్ that చిన్న క్లిప్. నెక్స్ట్ ఇందులో నేను కూడా వచ్చేసాను. Thank you for watching.